అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఎమ్.అభిషేక్ కిషోర్ పదవి బాధ్యతలు చేపట్టారు. ఈయనకు జిల్లా joint collector Farman Ahmed Khan, D R O Satyanarayana, S P deputy collector శ్రీలేఖలు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ముందుగా ఆయన రాయచోటిలోని వీరభద్రస్వామి ఆలయానికి చేరుకుని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సొంత రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్గా మొట్టమొదటిసారిగా బాధ్యతలు చేపట్టానని, అన్నమయ్య జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతంలో జిల్లా కలెక్టర్గా పనిచేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూస్తామన్నారు. కింది స్థాయి అధికారి నుండి పై స్థాయి అధికారి వరకు జిల్లా ప్రజలకు సేవలందిస్తామన్నారు. జిల్లాలో జరిగిన భూ ఆక్రమణలపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామన్నారు. అధికారులకు ప్రజలు సహకరించాలని కోరారు.
ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటి మొదటిగా సొంత రాష్ట్రంలో కలెక్టర్గా మొదటిసారి బాధ్యతలు తీసుకున్నాను. అది రాయలసీమ ఏరియాలో మన అన్నమయ్య జిల్లాలో కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొత్తగా డిస్ట్రిక్ట్ ఏర్పడిన తర్వాత అన్నమయ్య జిల్లా ప్రజలకు గవర్నమెంట్ మీద అలాగే గవర్నమెంట్ చేసే కార్యక్రమాల మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ జిల్లా క్రియేట్ చేయడంతోనే చాలా వరకు ప్రజలు సంతోషపడ్డారు. ఇప్పుడు ఈ జిల్లా నుంచి అన్ని రకాలుగా బాధ్యతతో పనిచేస్తూ గవర్నమెంట్ అన్ని కార్యక్రమాలని ఎఫిషియెంట్గా ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి ఇక్కడ గత రెండు సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ చాలా కష్టపడి పనిచేస్తుంది. అదేవిధంగా మనం కంటిన్యూ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్లో ఫోకస్ ఎక్కువ ఉంటుంది. Free and fair elections conduct చేయడం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉన్న మొదటి ప్రయారిటీ. దానిపై అన్ని అడుగులు వేస్తాం. అలాగే మనకు కొంచెం బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ చేసినా ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉంటాయి కాబట్టి ఆ ఇంప్లిమెంటేషన్ లోపాలని అధిగమించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. All kinds of government stakeholders, గవర్నమెంట్తో పనిచేసే ప్రతి ఇన్స్టిట్యూషన్, సొసైటీలో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్ యొక్క సహకారం తీసుకొని ప్రజలకి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నింటినీ ఎఫిషియెంట్గా చేరవేయడం ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్రయారిటీ కింద ఉంటుంది. దీనికి ప్రజలకు ఎక్కువగా చేరు చేరువలో ఉండడం, వాళ్ళ ఇష్యూస్ని ఎక్కువగా అర్థం చేసుకోవడానికి ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పాటుపడడం జరుగుతుంది. స్పందనను చాలా సీరియస్గా తీసుకుంటాం. ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫీడ్బ్యాక్ని, వాళ్ళు మనకు చెప్పే ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటాం. నా దృష్టిలో గవర్నమెంట్ మన పాపులేషన్ ఎంతమంది ఉంటారో వాళ్ళందరిలో కంటే ఎక్కువగా అవసరమైన వాళ్ళకి ఆ, ఏం కావాలో అవి తెలుసుకోవడం, దా వాటికి తగినట్టుగా పనులు చేయడం గవర్నమెంట్ యొక్క మొదటి ప్రయారిటీ అనుకుంటాను. That is my personal motto also. అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. అండ్ వాటిని అధిగమించడానికి నేను అలాగే జిల్లా యంత్రాంగం మొత్తం కష్టపడి పనిచేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళకి యాక్సెసిబుల్గా, రీచబుల్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని కూడా ఎన్ష్యూర్ చేస్తాం. అలాగే సొసైటీలో, గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్తో కలిసి పనిచేస్తాం. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, సొసైటీస్ కావచ్చు, జనరల్ ఎన్జిఓస్ కావచ్చు, ఎటువంటి institution, media, journalist, all of you. Government అంటే జస్ట్ ఒక కలెక్టర్, ఒక కలెక్టరేట్తో ప్రజలకు కావాల్సినవన్నీ చేయలేం. ఉన్న ప్రతి రిసోర్స్ని వాడుకొని అందరితో కలిసి ప్రజల కోసం కష్టపడడం జరుగుతుంది జిల్లాలో. అలాగే మనకున్న సమస్యలన్నింటినీ వచ్చే కొన్ని రోజుల్లో తెలుసుకుంటాం. తెలుసుకొని వాటి మీద దీర్ఘకాలిక ప్రాజెక్ట్స్ కానీ ఆలోచనలు కానీ ఏమున్నా వాటిని కూడా తెలుసుకుంటాం. బట్ మొదటిగా, as I said, elections would be the first task. So గత రాబోయే కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉంది కాబట్టి జిల్లా యంత్రాంగాన్ని ఫస్ట్ ఎలక్షన్స్కి సంసిద్ధం చేయడం జరుగుతుంది. Thank you.